డెవలప్మెంట్ అంట. నిన్న కూడా ఒక గవర్నమెంటు ఒక లెటర్ రిలీజ్ చేసింది ప్రెస్కు, పోలవరం ప్రాజెక్టు గురించి కోట్ల మేము మా ఎంపీ గారు వేసిండ్రని చెప్పి దగ్గర దగ్గర 26 కేసులు వేసి సెంట్రల్ వాటర్ కమిషన్కు రిపోర్ట్ చేసినటువంటి వ్యక్తిను అది గుర్తుంచుకోవాలి. మరి తప్పకుండా ఈ నెల ఆఖరున కానీ వచ్చే రాబోయే 15-20 రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. నీకు దమ్ముంటే, లేకపోతే రెండు రాష్ట్రాలు బాగా బాగా అభివృద్ధిలో ముందుకు పోవాలి అనేటువంటి మీకేదన్నా ఆబ్లిగేషన్స్ ఉంటే మా ముఖ్యమంత్రి గారు వస్తారు, అక్కడికి వచ్చినాక మీరు పోయి మాట్లాడండి, చెప్తాడు ఏ పద్ధతిలో జరగాలనేటువంటిది. ఎప్పుడు చిల్లర రాజకీయాలు చేసుకుంటూ నీ అందమైన ముఖాన్ని రోజు మీడియాలో చూపించాలనేటువంటి ప్రయత్నం చేయడం, లేకపోతే టీవీ రూపంలో మన టీవీ యాడ్స్ కానీ పేపర్ యాడ్లలో కానీ వందలాది కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసేటువంటి మీరు మా గురించి మాట్లాడమా?